సాధారణంగా సుదూర ప్రాంతాలకు ప్రయాణించాలంటే రైలు ప్రయాణం అత్యంత అనుకూలంగా భావిస్తారు. తక్కువ ధరలో సౌకర్యవంతమైన ప్రయాణం కోసం చాలా మంది రైలు ప్రయాణానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇటీవల భారతీయ రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం అనేక సదుపాయాలను కల్పిస్తోంది. ప్రత్యేక సందర్భాల్లో స్పెషల్ ట్రైన్స్తో పాటు వందే భారత్ వంటి వేగవంతమైన రైళ్లను ప్రవేశపెట్టింది. తాజాగా రైలు ప్రయాణికులకు భారతీయ రైల్వే గుడ్ న్యూస్ చెప్పింది. దేశవ్యాప్తంగా ప్రయాణికుల సౌకర్యార్థం కొత్తగా రెండు వందల రైళ్లను నడిపేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ విషయాన్ని ఆయన మంగళవారం సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. మొత్తం రెండు వందల కొత్త రైళ్లలో యాభై నమో భారత్ రైళ్లు, వంద మెమో రైళ్లు, మరో యాభై అమృత్ భారత్ రైళ్లు ఉంటాయని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. అత్యాధునిక సదుపాయాలతో కూడిన ఈ కొత్త రైళ్లకు సంబంధించిన ఒక వీడియోను కూడా ఆయన ప్రజలతో పంచుకున్నారు. అంతకుముందు హర్యానాలోని మనేసర్ దేశంలోని అతిపెద్ద ఆటోమొబైల్ గతిశక్తి మల్టీ మోడల్ కార్గో టెర్మినల్ను అశ్విని వైష్ణవ్ మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమం అనంతరం మాట్లాడిన ఆయన ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు రైల్వే శాఖ పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. ప్రస్తుతం ఉన్న మెమో రైళ్లలో కోచ్ల సంఖ్యను పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయంతో తక్కువ దూరాలకు ప్రయాణించే వారికి ఎంతో ప్రయోజనం చేకూరుతుందని మంత్రి వివరించారు. ముఖ్యంగా తెలంగాణలోని కాజీపేటలోని కొత్తగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేశామని, అక్కడ వందకు పైగా మెమూ రైళ్లు తయారీ జరుగుతుందని మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. దీంతో పాటు కొత్తగా యాభై నమో భారత్ రైళ్లను కూడా తయారు చేయాలని నిర్ణయించినట్లు ఆయన వెల్లడించారు. ప్రయాణికుల రవాణాతో పాటు సరుకు రవాణాలో కూడా భారతీయ రైల్వేలు కీలక పాత్ర పోషిస్తున్నాయని మంత్రి కొనియాడారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోని భారతీయ రైల్వేలు సుమారు ఏడు వందల ఇరవై కోట్ల మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేర్చాయని, అలాగే ఒక వెయ్యి ఆరు వందల పదిహేడు మిలియన్ టన్నుల సరుకును రవాణా చేసిందని ఆయన వివరించారు. ఈ గణాంకాలు రైల్వేల సామర్థ్యానికి నిదర్శనమని తెలిపారు. కొత్త రైళ్ల రాకతో ప్రయాణికుల సేవలు మరింత మెరుగుపడతాయని రైల్వే అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ నూతన రైలు సర్వీసులు ఎప్పటినుంచి ప్రారంభమవుతాయి, ఏ ఏ మార్గాల్లో, ఏ ఏ స్టేషన్ల మీదుగా నడుస్తాయన్న వివరాలను రైల్వే మంత్రిత్వ శాఖ వెల్లడించలేదు.